సిద్దిపేట ప్రస్తుత ఎమ్మెల్యే హరీష్ రావు. ఈ విషయం, ఈ పేరు ప్రతి ఒక్కరికి కూడా యావత్తు తెలంగాణ బిడ్డలందరికీ తెలుసు. 6 అడుగుల బుల్లెట్ అంటూ కూడా ఆ బుల్లెట్ వస్తున్నది. ప్రతి ఉప ఎన్నికలో అక్కడ హరీష్ రావు అడుగు పెడితే అది ప్రభంజనమే. అలాంటి హరీష్ రావుపై అసెంబ్లీలో చేసిన వ్యాఖ్యలు చాలా బాధాకరమైన విషయం. ఆ విషయాన్ని చూసినప్పుడు కాస్త బాధేసింది. ఒక ఉద్యమ నేతను పట్టుకొని, ఉద్యమకారుని పట్టుకొని ఈ విధంగా ఎందుకు చేస్తున్నారా అని ఆరాధీసే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక దాంట్లో భాగంగా పూర్తి స్థాయిలో కూడా అసలు వాస్తవ కోణాలు ఏంటి అనేది కూడా ఒకసారి అయితే చూసే ప్రయత్నం చేస్తాం. దాంట్లో నిజానిజాలను కూడా ఒకసారి బయటికి తీసుకొచ్చే ప్రయత్నాన్ని కూడా నేను చేయబోతున్నాను. హరీష్ రావుకు సంబంధించి ఎందుకు హరీష్ రావును టార్గెట్ చేశారు, హరీష్ రావు మీద ఏం జరుగుతుంది, హరీష్ రావు మీద ఎలాంటి కుట్ర జరగబోతుంది అనేది ఒకసారి మీ అందరికీ చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. తెలంగాణ బిడ్డలారా ఒకసారి ఆలోచించండి. ఎందుకు హరీష్ రావుని టార్గెట్ చేసిల్లంటే దాంట్లో విస్తుపోయే నిజాలున్నాయి. కేవలం హరీష్ రావును మానసికంగా దెబ్బ కొట్టేందుకు, హరీష్ రావును ఇబ్బంది పెట్టేందుకు, హరీష్ రావుకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఎలాగైనా హరీష్ రావును దెబ్బ కొట్టాలి, హరీష్ రావుకు సంబంధించి భవిష్యత్తు లేకుండా చేయాలని కొంతమంది ఆలోచిస్తున్నారు. కానీ అది 6 అడుగుల బుల్లెట్ అనేది ఎవరికీ తెలియదు. సరే ఒకసారి చూద్దాం. ఇగో మీకు ఇక్కడ కనబడుతున్నాయి ఫొటోస్. నేను ఒక్కొక్క ఫోటో కూడా మీ అందరికీ చూపెడతా. తెలుసు కదా ఎవరు? తెలంగాణ ఉద్యమంలో హరీష్ రావు ధర్నా చేస్తున్న చిత్రానికి సంబంధించి మేము ముందు ఉంచే ప్రయత్నం చేస్తున్నాం. మరి అన్న ఇవన్నీ ఎవరికి చూపెడుతున్నాం ఎందుకు అంటే దానికి ఒక వాస్తవ కోణం ఉన్నది. ఒకసారి చూడండి. ఈ ఫోటోలన్నీ చూసిన తర్వాత తెలంగాణ ప్రజలే దీనికి సమాధానం చెప్పాలి. మాజీ మంత్రి హరీష్ రావు గారు ఉద్యమ సమయంలో ఏ విధంగా లాఠీలకు తూటాలకు తలొగ్గకుండా తెలంగాణ ఉద్యమం కోసం ఏ విధంగా పనిచేసిండు అనేది ఒకసారి చూడొచ్చు. మొత్తానికి హరీష్ రావుకు సంబంధించి ప్రజలలో ఎట్లుంటాడు, నాడు తెలంగాణ ఉద్యమంలో హరీష్ రావుకు సంబంధించి మీడియా అంతా ఎట్లున్నదో ఒకసారి చూడుని. ఇగో హరీష్ రావును ఏ విధంగా ఇబ్బంది పెట్టి పోలీసులు అప్పుడు అరెస్టు చేసిలో ఒకసారి చూడొచ్చు. జైల్లో నుంచి విడుదలైన తర్వాత ఆ తర్వాత ఇగో హరీష్ రావుపై ఏ విధంగా పోలీసులు అరెస్టు చేస్తున్నారో ఒకసారి అయితే చూడొచ్చు. హరీష్ రావుకు సంబంధించిన ఫోటోలు ఇవన్నీ. నేను ఇక్కడ చూపెట్టిన ప్రతి ఫోటో కూడా మీ అందరికీ తెలిసిందే కదా. ఈ ఫోటోను, ఇలాంటి ఒక్క ఫోటో చాలు. ఈ ఫోటోను ఇప్పుడు ప్రస్తుత కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రాష్ట్ర ముఖ్యమంత్రితో సహా ఛాలెంజ్ ఇది. హరీష్ రావు అన్న మీకు సలహా ఇచ్చినేమో కానీ నేను సలహాలు సూచనలు ఇయ్య, చాలా క్లారిటీగా చెప్తున్నా. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సహా ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇప్పటి వరకు ఉన్న పూర్తి స్థాయిలో ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీలు, నేను తెలంగాణ ఉద్యమంలో ఈ విధంగా పనిచేశాను, ఇదిగో నా చరిత్ర అని ఇలా ఫోటోలు చూపించగలరా? ఇలా అక్రమ కేసులకు సంబంధించి పోలీసుల మధ్య ఈ విధంగా జై తెలంగాణ అని నినాదించిన అంశాన్ని చూపించగలరా?
చూడండి మీరే, ఈ విధంగా తెలంగాణ ఉద్యమంలో హరీష్ను అరెస్టు చేసినప్పటి దృశ్యాలు ఒక్కొక్కటిగా కూడా మీరు చూడొచ్చు. ఈ దృశ్యాలన్నీ తెలంగాణ ఉద్యమకారులు మాత్రమే చూపించగలరు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది, రాష్ట్ర ముఖ్యమంత్రిగా revanthreddy ఉన్నాడు. revanthreddy నుండి మొదలుకొని ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు తెలంగాణ ఉద్యమంలో మేము ఈ విధంగా పనిచేసినాం, ఏ రంజిత్ గట్లెట్లుంటుంది ఇగో పనిచేసినామని గిట్ల ఏమన్నా ఫోటోలు చూపించగలరా? ఒకసారి నేను ఇది కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పాపం నిన్న ఏంది అంటే పూర్తి స్థాయిలో హరీష్ రావును పట్టుకొని అగ్గిపెట్టే అంటూ పూర్తి స్థాయిలో విమర్శలు చేసిళ్ళు. పెట్రోల్ పోసుకున్నప్పుడు మరి అగ్గిపెట్టె దొరకలేదా కాల్చుకోవడానికి అని ఒక మనిషిని తన వాళ్ళంతటా వాళ్ళే ప్రేరేపిస్తున్నారు ఆత్మహత్యకు. మీరు అర్థం చేసుకోవాలి అందులో నీతి. వాళ్ళు ఏంది అంటే హరీష్ రావును హేళన చేస్తున్నారు. తెలంగాణ ఉద్యమంలో హరీష్ రావు అనే వ్యక్తి ఇంత చక్కగా ఉద్యమం చేసాడు, మరి ఇలాంటి ఫోటోలు ఒక్కటన్న వెళ్తుందా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి? సరే, ముఖ్యమంత్రి revanthreddy ఒక ఫోటో చూపెట్టగలడా? ఇదే హరీష్ రావు మీద పూర్తి స్థాయిలో మంత్రులు ఎవరి నోటుకొచ్చినట్టు వాళ్ళు మాట్లాడాలి కదా. మీరు తెలంగాణ ఉద్యమంలో మీ పాత్ర ఏంది అంటే ఒక ఫోటో చూపెడతగలుగుతా? సిగ్గులు పోతాయి, మీ శరాలు పోతాయి, మీకు కనీసం మాట్లాడే నైతిక హక్కు కూడా లేదు. అయినప్పటికీ ఓపికతోని అసెంబ్లీలో చాలా నీట్గా సమాధానం చెప్పిండు. ఏమని సమాధానం చెప్పిండు? తెలంగాణ ఉద్యమం గురించి, తెలంగాణ చరిత్ర గురించి, తెలంగాణ పోరాటంలో మీరు లేరు, అలాంటప్పుడు మీకు తెలంగాణ ఉద్యమం గురించి చెప్తే ఏమర్థమవుతుంది, మా పాత్ర గురించి మేము చెప్తే ఏమవుతుంది అనేది చెప్పిన పరిస్థితి. ఎస్, డైరెక్ట్ క్వశ్చన్ ఇది. ఇంత పోరాటం చేసిన వ్యక్తినే మీరు ఇంత అవహేళన చేస్తున్నారే, అసలు తెలంగాణ ఉద్యమానికి మీకు సంబంధమే లేదు, మరి మిమ్మల్ని ఏమనాలి మేము? మిమ్మల్ని మేము ఏమనాలి? ఇది తెలంగాణ ప్రజలు, ఉద్యమకారులు, ఉద్యమ నినాదాల నుంచి వస్తున్న ఒక పోరాటమైన ప్రశ్న. ఎస్, నిండు అసెంబ్లీ సాక్షిగా మాజీ మంత్రి హరీష్ రావు గారు సిద్దిపేట ఎమ్మెల్యే మీద ఇష్టానుసారంగా మాట్లాడడానికి మీకు నైతిక హక్కు ఎక్కడిది? ఇప్పుడు నన్ను ఇక్కడ YRTV news ఛానల్లో ఏ రంజిత్ నీకు అసలు మాట్లాడే హక్కే లేదు, నువ్వు విమర్శించొద్దు అని చెప్పారు కదా. మరి అసెంబ్లీలో మా మాజీ మంత్రి మా ఎమ్మెల్యేని పట్టుకుని నువ్వెవరు నీకు అంటే ఏం సమాధానం చెప్తారు? సిద్దిపేట ప్రజలందరూ అడిగితే ఏం సమాధానం చెప్తారు? ఒక ఏళ్ళు ఇట్లా చూపెడితే మిగతా 4,000 మనల్నే చూపెడితే అనేది ఒక సామెత ఉంటుంది కదా. మరి తెలంగాణ ఉద్యమంలో తన పాత్ర ఉన్నది కదా. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అందరినీ అనట్లే, ఉద్యమంలో కొంతమంది పాల్గొన్నారు, మీ అందరికీ తెలుసు. కాంగ్రెస్ పార్టీ నుంచి పొన్నం ప్రభాకర్ అన్న పోరాటం చేసిండు. నేను చెప్పేది ఇప్పుడు ప్రస్తుతం మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ కొంత ఉద్యమంలో పనిచేసిన వాళ్ళు ఎవరు కూడా హరీష్ రావు గురించి మాట్లాడలే. ఎందుకంటే వాళ్ళందరికీ కూడా ఉద్యమం తెలుసు. ఉద్యమంలో పనిచేయని వాళ్ళు మాత్రమే హరీష్ రావు మీద మాట్లాడేది. అంటే ఇక దీని గురించి మీరే అర్థం చేసుకోరు. నేను ఎందుకంటే చాలా క్లారిటీ చెప్పిన, తెలంగాణ ఉద్యమకారులారా గుర్తుపెట్టుకోరు, హరీష్ రావు అనే వ్యక్తి ఒక సామాన్యమైన వ్యక్తిగా అసామాన్యమైన వ్యక్తిగా మారిన పరిస్థితి కనబడుతుంది. ఇకనైనా పూర్తి స్థాయిలో ఆలోచించండి. హరీష్ రావుకు అగ్గిపేట దొరకలేదు, మరి మీరే ఉన్నారు గడ్డి విక్తాల రోడ్ల మీద కొడుగుడ్డు మీద ఈకలు విక్తారా అని తెలంగాణ ప్రజలు అడిగితే ఏం సమాధానం చెప్తారు? తెలంగాణ ఉద్యమంలో మీ పాత్ర ఏంది అని అడిగితే ఏం చెప్తారు? ఇది హరీష్ రావు గారు పోరాటం చేసిన పరిస్థితి. ఇక తర్వాత మిత్రుడు.